UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi అండి, ఈ వీడియో వచ్చేటప్పటికి ఏంటంటే Bigg Boss 8 సీజన్కి సంబంధించి కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే రెమ్యునరేషన్ ఏ విధంగా ఉండబోతుంది అనే ఒక అంచనా ప్రకారం అయితే మేము చెప్పడం జరుగుతుంది. సో అంతేగాని ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఏదో నిజంగానే వాళ్ళకి అగ్రిమెంట్ మీద రాపించుకున్నట్టుగా నిజంగానే నేను చెప్పిన రెమ్యునరేషనే వాళ్ళకి ఇస్తున్నారని అయితే కాదు. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అదేవిధంగా మేము ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారం అయితే మాత్రం మేము చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా కొంతమంది ఇంతకుముందు పాత కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మేము తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మాత్రం మేము అంచనా వేసి వాళ్ళకి ఈ మాత్రం రెమ్యునరేషన్ ఉండబోతుంది అని చెప్పని అయితే ఒక ఎగ్జాంపుల్ అయితే మీకు చెప్పబోతున్నాను. ఎగ్జాంపుల్ అని కాదు, రైట్, ఈ ప్రకారంగానే ఈ ప్యాటర్న్ కూడా ఇదే విధంగా ఉంటుందని కూడా మేము చెప్తున్నాం. రైట్, ఫస్ట్గా వచ్చేటప్పటికి Bigg Boss 8 సీజన్కి ఎంటర్ అవుతున్న కంటెస్టెంట్లకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ అయితే మాత్రం వారి వారికి ఉన్న ఫేమ్ ఏ విధంగా ఉన్నదనేది ఫస్ట్ అక్కడ చెక్ చేయడం కూడా జరుగుతుంది. అంటే ఇప్పుడు ఉన్న కంటెస్టెంట్లకి సంబంధించి వాళ్ళు సోషల్ మీడియాలో కానీ, లేదంటే అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్లో కానీ, లేదంటే యూట్యూబ్లో కానీ, లేకపోతే ఇతర ఇతర వాళ్ళకి సంబంధించిన రంగాల్లో ఏ విధమైతే ఫ్రేమ్ అనేది వాళ్ళకి ఉన్నదనేది కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పాలంటే కనుక ఇప్పుడు మనం విష్ణుప్రియని తీసుకోవచ్చు. విష్ణుప్రియకి వచ్చేటప్పటికి ఇన్స్టాగ్రామ్లో దాదాపు 1 మిలియన్ వరకు అయితే మాత్రం ఫాలోవర్స్ అనేవాళ్ళు ఉండడం జరుగుతుంది. అంటే ఆమె రీచ్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా వాళ్ళు చూస్తారనమాట. అలా ఆ విధంగా వాళ్ళకి సంబంధించి అయితే మాత్రం వాళ్ళ రెమ్యునరేషన్ కూడా వాళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇందులో కూడా రెమ్యునరేషన్ ఇచ్చే భాగంగా ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఫస్ట్ 1 వీక్ కూడా వీళ్ళు ఏదైతే రెమ్యునరేషన్ ఇస్తారో అది ఎవ్రీ వీక్ కూడా వాళ్ళకి రెమ్యునరేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఎవరైతే కంటెస్టెంట్లు 14 మంది ఎవరైతే లోపలికి వెళ్ళారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రీవియస్గా ఈ వీక్ సంబంధించిన రెమ్యునరేషన్ అడ్వాన్స్డ్గా అయితే మాత్రం వాళ్ళ లోపలికి ఎంటర్ అవగానే వాళ్ళకైతే వాళ్ళకి క్రెడిట్ అవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి పర్సనల్గా ఏమైనా బయట వాళ్ళ అంటే ఇప్పుడు దాదాపు వాళ్ళు 100 డేస్ వరకు అయితే మాత్రం లోపల ఉండాలి కాబట్టి సో దానికి సంబంధించి వాళ్ళకి ఇంట్లో ఇవ్వడానికి కానీ వాళ్ళ ఖర్చులు కానీ లేదా బట్టలు కొనుక్కోవడానికి ఏ విధంగా అయితే చూసుకున్నా కానీ వాళ్ళకి ఏంటంటే అడ్వాన్స్డ్గా అయితే మాత్రం 1 వీక్ సంబంధించిన రెమ్యునరేషన్ అయితే ముందే ఇవ్వడం జరుగుతుంది ప్రీగా అనమాట. సరే రైట్, ఇప్పుడు ప్రతి వారం కూడా వాళ్ళకి సంబంధించిన రెమ్యునరేషన్ అది ఎవ్రీ వీక్ అనేది వాళ్ళ అకౌంట్లో అయితే క్రెడిట్ అవడం అయితే జరుగుతుంది. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మాత్రం మన కంటెస్టెంట్లు ఏ విధంగా అయితే మనకి కనిపిస్తున్నారో వాళ్ళ ఫాలోయింగ్స్ కానీ లేదంటే వాళ్ళకున్న ఫేమ్ కానీ ఏ విధంగా ఉందో చూసుకుంటే దాన్ని బట్టి వాళ్ళకి రెమ్యునరేషన్ ఏ విధంగా ఇవ్వచ్చు అనే అంశం మీద అయితే మాత్రం ఈరోజు మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. రైట్, ఈ వీడియో వచ్చేటప్పుడు కూడా దానికి సంబంధించి అనమాట. ఇప్పుడు ఒకసారి చూసుకుంటే మనం ఇక్కడ ఫస్ట్గా వచ్చేటప్పటికి ఏంటంటే బేబక్క గురించి అయితే చూసుకుందాం. బెజవాడ బేబక్కకి అయితే సంబంధించి అయితే మాత్రం ఆవిడ మంచి సోషల్ మీడియాలో మంచి ఇన్ఫ్లుయెన్సర్ అనమాట. అదేవిధంగా చాలా అంటే చాలా వీడియోస్ చేయడం కానీ ఫన్నీగా కానీ రకరకాలుగా అన్నిట్లో కూడా ఆమె కొంచెం యాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఆమెకు సంబంధించి అయితే మాత్రం దాదాపు అంటే ఒక 1 వీక్ వచ్చేటప్పటికి ఆమెకి 1,50,000 రూపాయల వరకు అయితే మాత్రం ఒక వీక్కి ఆమెకి రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే నాగమణికంఠ. సో ఈ వ్యక్తి గురించి అయితే మాత్రం ఇందాక కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, మనమనే కాదు చాలామంది కూడా ఈయన గురించి మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది. నాగమణికంఠ వచ్చేటప్పటికి ఏంటంటే కామన్ మ్యాన్గా తను ఎంటర్ అవడం జరిగింది. సో కామన్ మ్యాన్కి వచ్చేటప్పటికి లాస్ట్ సీజన్లో చూసుకుంటే పల్లవి ప్రశాంత్కి ఏ విధంగా ఇచ్చారో రెమ్యునరేషన్ అనేది మనకు తెలియదు. కానీ తను విన్ అయిన తర్వాత తనకి ఎంత వచ్చిందంటే ఏ విషయం అనేది మనకు అందరికి కూడా క్లియర్గా తెలుసు. కానీ ఇప్పుడు కామన్ మ్యాన్గా ఎంటర్ అవుతున్న నాగ మణికంఠకి అయితే ఏ విధంగా రెమ్యునరేషన్ ఇవ్వచ్చు అని చెప్పని మనం భావిస్తే కనుక తనకున్న ఆ ఎనర్జీ ప్రకారంగా చూసుకున్నా కానీ ఇందాక మనం ప్రోమోలో కూడా చూసాం, ఫస్ట్ ఎపిసోడ్ సంబంధించిన ప్రోమోలో కూడా మీరు చూసే ఉంటారు, మనోడు ఎంత యాక్టివ్గా ఉన్నాడు అనేది మీకు కనిపిస్తూనే ఉంది, ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నాడు అనేది కూడా మనం చూసే ఉన్నాం కాబట్టి. సో నాగ మణికంఠకి అయితే వచ్చేటప్పటికైతే మాత్రం తనకి పర్ వీక్ వచ్చేటప్పటికి 1,20,000 వరకు అయితే మాత్రం 1,20,000 నుంచి 1,30,000 వరకు అయితే మాత్రం తనకి ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పని మనం గెస్ చేయొచ్చు. అంటే అందులో భాగంగానే మళ్ళీ వచ్చేటప్పటికి అఫ్రీది అనమాట. ఈ అఫ్రీదికి వచ్చేటప్పటికంటే మనోడికి దాదాపు యూట్యూబ్లోనే దగ్గర దగ్గర చాలామంది మిలియన్స్లో ఫాలోవర్స్ అనేది మాత్రం ఉన్నారనమాట. దాదాపు 16 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. సో అంతేకాకుండా మనోడికి ఇన్స్టాగ్రామ్లో వచ్చేటప్పటికి దాదాపు 4 లక్షల మంది వరకు కూడా ఫాలోవర్స్ అనేది మాత్రం ఉన్నారు. సో ఈ వ్యక్తికి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం ఎక్కువ రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనోడు కంటెంట్ క్రియేటర్ కూడా. ఇందులో మెయిన్గా మనం గమనించాలి కంటెంట్ క్రియేటర్ కూడా. బిగ్ బాస్ ఎప్పుడు కూడా ఒకటే ఆలోచిస్తుంది, వచ్చిన కంటెస్టెంట్ వల్ల మన ప్రోగ్రామ్కి ఎటువంటి రీచ్ అనేది వస్తుంది, ఎటువంటి టీఆర్పీ వస్తుంది అనేది కూడా బిగ్ బాస్ కూడా ఆలోచిస్తుంది కాబట్టి. సో అదే విధంగా అందులో భాగంగా ఈ కంటెస్టెంట్లు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కూడా వీళ్ళు ఏంటంటే రెవెన్యూ అనేది కూడా జనరేట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. సో అందులో భాగంగా వచ్చేటప్పటికి ఏంటంటే అఫ్రీదికి వచ్చేటప్పటికి అంటే కొంచెం వీళ్ళకి కూడా వీళ్ళ ఇప్పుడు వరకు నేను చెప్పిన వాళ్ళకంటే కొంచెం ఎక్కువ అమౌంట్ అనేది రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందులో అలా మనం క్యాలిక్యులేట్ చేసుకునే లెక్క అయితే కనుక పర్ వీక్ వచ్చేటప్పటికి అఫ్రీదికి వచ్చేటప్పటికి 2 lakhs వరకు కూడా రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ వచ్చేటప్పటికి శేఖర్ బాషా. సో శేఖర్ బాషా గురించి అయితే మాత్రం చాలా అంటే చాలా వైరల్ కంటెంట్ అనమాట. వైరల్ కంటెంట్ కాదు, వైరల్ క్యాండిడేట్ అనమాట. ఈ క్యాండిడేట్ వచ్చేటప్పటికి ఏంటంటే బిగ్ బాస్లోకి వెళ్ళక ముందు మీ అందరికీ కూడా తెలుసు, శేఖర్ బాషా అయితే ఎవరైతే ఉన్నారో తను బయట వచ్చేటప్పటికి రాజ్ తరుణ్కి లావణ్యకి సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో అందులో అయితే మాత్రం చాలా అంటే చాలా యాక్టివ్గా తను పార్టిసిపేట్ చేయడం కానీ, లేదంటే చాలా అగ్రెసివ్గా తను పార్టిసిపేట్ చేయడం కానీ, అదేవిధంగా చూసుకుంటే తను ఒక షోలో వచ్చేటప్పటికి ఏంటంటే లావణ్య తన చెప్పుతో కొట్టినా కానీ తను ఎంతో చాలా స్పోర్టివ్గా తీసుకుని చాలా కామ్గా కూల్గా ఉండి హ్యాండిల్ చేసుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. సో అటువంటి కంటెస్టెంట్ని చూస్తే ఏంటంటే చాలా అంటే చాలా భయంగా కూడా ఉందన్నమాట. సో ఈ సీజన్ బిగ్ బాస్లో అయితే మాత్రం ఒక టఫ్ కంటెంట్ అండ్ క్యాండిడేట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో అటువంటి శేఖర్ బాషాకు అయితే మాత్రం దాదాపు 2,50,000 వరకు కూడా పర్ వీక్ రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పని మనం అనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికంటే సోనియా ఆకుల, రైట్. ఈఎంఐ వచ్చేటప్పటికి ఏంటంటే తను చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్న పర్సన్ అనమాట. తను ఒక గ్లామర్ బ్యూటీ కూడా అయి ఉంది కాబట్టి సో ఈమెకు వచ్చేటప్పటికి ఏంటంటే దాదాపు 1,50,000 వరకు కూడా రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని కూడా మనం భావించవచ్చు. రైట్, ఇక్కడ చూసుకుంటే మరొక వ్యక్తి వచ్చేటప్పటికి ఏంటంటే కిరాక్ సీత. ఈ అమ్మాయి గురించి మనం అసలు చాలా అంటే చాలా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నెక్స్ట్ రాబోతున్న ఇప్పుడు ఈ సీజన్ ఏదైతే రాబోతున్న ఎపిసోడ్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఇందులో అయితే మాత్రం చాలా అంటే చాలా యాక్టివ్గా తను పార్టిసిపేట్ చేస్తుందని చెప్పని కూడా చాలామంది నెటిజన్స్ కూడా వాళ్ళందరూ కూడా కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా తను ఏంటంటే ఒక సినిమాలో యాక్ట్ చేయడం కానీ, అంతేకాకుండా తను వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంది. చాలా అంటే చాలా స్పోర్టివ్గా, చాలా అంటే చాలా యాక్టివ్గా, చాలా అంటే చాలా అగ్రెసివ్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ అమ్మాయికి కూడా మంచి రెమ్యూనరేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ అమ్మాయికి పర్ వీక్ వచ్చేటప్పటికి 2 lakhs వరకు కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పని కూడా మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి నిఖిల్ గురించి చెప్పుకుంటే అయితే మాత్రం కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ అనే షోలో అయితే మాత్రం చాలా అంటే చాలా యాక్టివ్గా, చాలా అంటే చాలా స్పోర్టివ్గా, చాలా అంటే చాలా ఎనర్జెటిక్గా పనిచేయడం అయితే మనం చూసాం. అదేవిధంగా ఆ షోలో అయితే పార్టిసిపేట్ చేయడం అయితే మనం గమనించాం. కాబట్టి నిఖిల్కి కూడా దాదాపు 2,25,000 అంటే 2,25,000 వరకు కూడా తనకి రెమ్యూనరేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని, అంటే 2 లక్షల నుంచి 2,25,000 వరకు తనకి రెమ్యూనరేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా వచ్చేటప్పటికి రైట్, ఇందాక మనం మాట్లాడుకున్నాం విష్ణుప్రియ. రైట్, విష్ణుప్రియ వచ్చేటప్పటికి ఇందాక నేను చెప్పాను, విష్ణుప్రియకి మంచి అంటే మంచి, చాలా అంటే చాలా మంచి ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు. అదేవిధంగా యూట్యూబ్లో కూడా మంచి సబ్స్క్రైబర్లు అయితే మన విష్ణుప్రియకు ఉన్నారు. మంచి మంచి కంటెంట్స్ చేస్తూ అదేవిధంగా పెద్ద పెద్ద షోస్ కూడా తను హోస్ట్ చేయడం కూడా జరిగింది. మంచి మంచి కామెడీ షోస్ కూడా హోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా చాలా అంటే చాలా స్పోర్టివ్గా ఉంటుంది, స్పాంటినిటీగా ఉంటుంది, చాలా అంటే చాలా ఎనర్జీగా ఉంటుంది, మంచిగా డ్యాన్స్ చేస్తుంది. What not. అసలు విష్ణుప్రియ గురించి అయితే మాత్రం చాలా అంటే చాలా అందరూ కూడా. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలా మంచి అందమైన అమ్మాయి కూడా. సో ఇలా విష్ణుప్రియ గురించి చాలా చెప్పుకోవచ్చు. సో అలాంటి విష్ణుప్రియకి అయితే మాత్రం ఆల్మోస్ట్ Bigg Boss 8 season, ఈ సీజన్ మొత్తంలో కూడా ఆల్మోస్ట్ ఆ అమ్మాయికి వీళ్ళందరికన్నా కొంచెం ఎక్కువ రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని మనం గమనించుకోవచ్చు. ఆమెకు వచ్చేటప్పటికి పర్ వీక్ వచ్చేటప్పటికి దాదాపు 4 lakhs నుంచి 4,50,000 వరకు కూడా అమ్మాయికి రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆదిత్య ఓం. రైట్, ఈయన వచ్చేటప్పటికి మనం చెప్పుకున్నాం చాలా అంటే చాలా పాత సినిమాల్లో మంచి మంచి సినిమాల్లో మనందరికీ కూడా మనకు పరిచయం అయ్యాడు. సో ఈ ఆదిత్య ఓం వచ్చేటప్పటికి ఏంటంటే మంచి కంటెంట్ అనేది తను కూడా చేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా తనకి సంబంధించిన ఇన్స్టాగ్రామ్లో వచ్చేటప్పటికి దాదాపు ఆయనకి 1 మిలియన్ ఫాలోవర్ కూడా ఆయనకు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఈ భాగంలో చూసుకుంటే అయితే మాత్రం నెక్స్ట్ విష్ణుప్రియ తర్వాత మంచిగా ఒక మంచి రీచ్ ఉన్న పబ్లిక్లో కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ ఒక మంచి రీచ్ ఉన్న వ్యక్తిగా అయితే మాత్రం ఓం కనిపిస్తున్నాడు. సో ఓంకి వచ్చేటప్పటికి, ఆదిత్య ఓంకి వచ్చేటప్పటికి దాదాపు 3 లక్షల నుంచి 3,50,000 వరకు కూడా ఆయనకి రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని మనకు తెలుస్తుంది. రైట్, యాష్మి గౌడ వచ్చేటప్పటికి, యాష్మి గౌడ ఈవిడ వచ్చేటప్పటికి ఏంటంటే సీరియల్లో కూడా ఆమె యాక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ రెమ్యునరేషన్తో కంపేర్ చేసుకునే అవసరం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఆ షోకి సంబంధించి ఒక రెమ్యునరేషన్ ఉంటుంది, లేదంటే ఈవెంట్కి సంబంధించి ఒక రెమ్యునరేషన్ ఉంటుంది. ఇలాగా అంటే ఈ అమ్మాయి ఒకదాని కాదు, ప్రతి కంటెస్టెంట్ కూడా వీళ్ళు ఎవరైతే సెలబ్రిటీస్ ఉంటారో వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఈవెంట్ కానీ లేదా షో కానీ దీనికి ప్రోగ్రామ్ కానీ దీనికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా రెమ్యునరేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు బిగ్ బాస్లో వచ్చేటప్పటికి యాష్మి గౌడ్కి వచ్చేటప్పటికి దాదాపు 2 లక్షల నుంచి 2,50,000 వరకు అయితే మాత్రం ఈమెకి రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా పర్ వీక్ అనమాట. ఇప్పుడు వరకైతే నేనైతే ఏవైతే చెప్తున్నా ఇవన్నీ కూడా వాళ్ళందరికీ పర్ వీక్ ఇచ్చే రెమ్యునరేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేటప్పటికి నెక్స్ట్ కంటెస్టెంట్ ఎవరంటే ప్రేరణ. ఈ అమ్మాయి వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బ్యూటీ గర్ల్ అనమాట. ఈ అమ్మాయి కూడా చాలా అంటే మంచి కన్నడలో కానీ లేదంటే తెలుగులో కానీ ఆర్టిస్ట్కి అయితే మంచి గుర్తింపు అయితే ఉంది ఈ అమ్మాయికి. సో ఆ కన్నడ నుంచి కానీ లేదంటే తెలుగు నుంచి కానీ సీరియల్స్లో కానీ వీటిలన్నింటిలో కూడా చాలా అంటే చాలా మంచి మంచి రోల్స్ అనేవి చేయడం జరిగింది. ఈ అమ్మాయి కూడా మంచి ఫాలోవర్స్ కూడా ఉండడం జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా మంచి యాక్టివ్గా ఉండడం అయితే జరుగుతుంది. సో ఈ అమ్మాయి మంచి కంటెంట్ క్రియేటర్గా కూడా ఈ అమ్మాయి కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి సో బిగ్ బాస్ వాళ్ళు అయితే మాత్రం ఈ అమ్మాయికి ఇస్తున్న రెమ్యునరేషన్ వచ్చేటప్పటికి పర్ వీక్ వచ్చేటప్పటికి 2 lakhs నుంచి 2,30,000 వరకు అయితే మాత్రం ఈ అమ్మాయికి పర్ వీక్ రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి అభయ్ నవీన్ వచ్చేటప్పటికి మనకి తినైతే మాత్రం చాలా అంటే చాలా యూనిక్ ఫేస్ అనమాట. మనకి ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మంచి మంచి సినిమాలకి ఏంటంటే మంచి మంచి హీరోస్కి ఏంటంటే ఫ్రెండ్ క్యారెక్టర్స్ చేయడం అయితే మాత్రం, లేదంటే తనగానే తన ఒక సినిమాకి అయితే మాత్రం ఓన్గా హీరోగా కూడా చేసిన అయితే చేశాడు కూడా. సో ఇటువంటి క్యారెక్టర్ కొన్న అభయ్ నవీన్ ఏంటంటే చాలా అందరికీ కూడా నోన్ ఫేస్ అనమాట. సో ఇటువంటి వ్యక్తికి అయితే మాత్రం బిగ్ బాస్ సీజన్ 8లో వచ్చేటప్పటికి పర్ వీక్ వచ్చేటప్పటికి ఇతనికి దాదాపు 2 లక్షల నుంచి 2,20,000 వరకు అయితే మాత్రం ఈయనకి రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. రైట్, ఇప్పటివరకు నేను చెప్తున్న ఈ రెమ్యునరేషన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎలా అంటే వారి వారికి సంబంధించిన ఆ ఫైనలిస్ట్గా అయిన తర్వాత వారి వారి డీటెయిల్స్ ఏవైతే తీసుకున్న తర్వాత ఆ లెవెల్స్ ఏవైతే ఉంటాయో ఫినిష్ చేసిన తర్వాత, ఇంటర్వ్యూస్ ఏవి ఉంటాయో ఫినిష్ చేసిన తర్వాత, లాస్ట్కి ఫైనలిస్ట్కి వెళ్ళిన తర్వాత లాస్ట్లో జరుగుతుందన్నమాట ఈ డిస్కషన్ అనేది. ఇక్కడ కూడా ఏంటంటే బార్గెనింగ్ అనమాట ఉంటుందన్నమాట. అంటే మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకోవచ్చు, ఏదైనా జాబ్కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే ఎక్కడైనా మనం జాయిన్ అయ్యేటప్పుడు ఏంటంటే మళ్ళీ ఫస్ట్గా అడుగుతారనమాట. హెచ్ఆర్ రౌండ్లో వచ్చేటప్పటికి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు శాలరీ అని చెప్పన్నట్టుగా అడుగుతూ ఉంటారు. సో అట్లానే మీరు రెమ్యునరేషన్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చెప్పని కూడా అడుగుతారు అనమాట. ఇక్కడ ఎలా ఉంటుందంటే వాళ్ళకున్న రీచ్ని బట్టి ఫర్ ఎగ్జాంపుల్ విష్ణుప్రియ అనుకోండి, దాదాపు మనం ఇందాక ఎగ్జాంపుల్ చెప్పినట్టు విష్ణుప్రియకి దాదాపు 1 మిలియన్ వరకు 1.1 మిలియన్ వరకు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నప్పుడు తను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో ఎందుకంటే తనకున్న రీచ్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి సో వాళ్ళ రీచ్ను కూడా బిగ్ బాస్ అనేది కూడా క్యాచ్ చేసుకుని దాన్ని క్యాష్ చేసుకుంటుంది అనమాట. సో అందులో భాగంగా వీళ్ళనైతే మాత్రం ఆ ఇంటర్వ్యూలో అడుగుతారనమాట.
మీరు ఎంత అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రెమ్యునరేషన్ అని చెప్పని అన్నప్పుడు వాళ్ళు రీజనబుల్గా అయితే మాత్రం నాకు ఈ మాత్రం రెమ్యునరేషన్ కావాలని చెప్పిన అడిగినప్పుడు అయితే వాళ్ళకి కరెక్ట్గా అనిపిస్తే కనుక ఖచ్చితంగా దాన్ని అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా లేదు వీళ్ళకి ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదని చెప్పని అనుకున్నప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా అక్కడ అనేది డిస్కషన్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత కూడా ఇంకా వాళ్ళు కన్విన్స్ అవ్వకపోతే మాత్రం కంటెస్టెంట్ని అయితే మాత్రం వాళ్ళు తప్పించేసి వేరే కంటెస్టెంట్ని రీప్లేస్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక అక్కడ జరుగుతున్న అక్కడ ఏదైతే జరుగుతుందో ఆ ప్రాసెస్ అనమాట. కొంచెం మనకున్న నాలెడ్జ్లో అయితే మాత్రం మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికైతే పృథ్వీరాజ్ అనమాట. పృథ్వీరాజ్ వచ్చేటప్పటికి తను కూడా సీరియల్ ఆర్టిస్ట్ కాబట్టి సో ఈయన కూడా పర్ డే రెమ్యునరేషన్ ఉంటుంది, లేదంటే ప్రోగ్రామ్కి ఒకలాగా, షోకి ఒకలాగా, ఇట్లా రకరకాల రెమ్యునరేషన్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేటప్పటికి బిగ్ బాస్ సీజన్ 8లో ఈయన పార్టిసిపేట్ చేస్తున్నాడు కాబట్టి ఈయనకి పర్ వీక్ వచ్చేటప్పటికి ఎంత రెమ్యునరేషన్ ఇస్తాడు అనేది మనం ఒకసారి గమనించుకున్నట్లయితే కనుక తినకి 1,50,000 నుంచి 2 లక్షల వరకు అయితే మాత్రం ఈయనకి రెమ్యునరేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని మనకు తెలుస్తుంది. లాస్ట్ అనమాట ఇప్పుడు ఈ కంటెస్టెంట్ వచ్చేటప్పటికి నైనిక అనమాట. నైనిక వచ్చేటప్పటికి తిను కూడా చాలా అంటే చాలా యాక్టివ్ పర్సన్ అనమాట. అంతేకాకుండా తిను కూడా చాలా మంచి కంటెంట్ క్రియేటర్ కూడా. సో సోషల్ మీడియాలో కూడా మంచి యాక్టివ్గా కూడా తిను ఉంటుంది కాబట్టి సో ఈమెకు వచ్చేటప్పటికి బిగ్ బాస్ సీజన్ 8లో పర్ వీక్ వచ్చేటప్పటికి ఆ రెమ్యునరేషన్ ఏ విధంగా ఉంటుందంటే దాదాపు 2 లక్షల నుంచి 2,20,000 వరకు అయితే మాత్రం ఆమెకి ఇచ్చే అవకాశం ఉందని చెప్పని మనకు తెలుస్తుంది. సో ఇప్పటివరకు నేను చెప్పిన ఈ రెమ్యునరేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ 14 మంది కంటెస్టెంట్లకు కూడా వారి వారికి సంబంధించి వారి వాళ్ళ ఒపీనియన్ని తెలుసుకున్న తర్వాత, వాళ్ళకున్న రీచ్ని తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఎంతవరకు అయితే కంటెంట్ని క్రియేట్ చేయగలుగుతారో, ఎంతవరకు అయితే బిగ్ బాస్ సంబంధించిన ఏదైతే టీఆర్పీని వాళ్ళు హైప్ చేయగలుగుతారో ఇవన్నీ కూడా వాళ్ళు క్యాల్కులేట్ చేసుకున్న తర్వాత ఈ డిస్కషన్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత ఈ రెమ్యునరేషన్ అనేది వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఫైనల్లో వచ్చేటప్పటికి ఎంత అయితే ఆ బల్క్ అమౌంట్ అనేది ఉంటుందో, ఫైనల్కి వచ్చేటప్పటికి విన్నర్ అమౌంట్ ఏదైతే ఉందో అదైతే ఇప్పటికి వచ్చి కూడా రివీల్ చేయలేదు. రిపీట్, ఇప్పటికొచ్చి కూడా రివీల్ చేయలేదు. సో ఈ విధంగా చూసుకుంటే అయితే మాత్రం బిగ్ బాస్ సంబంధించిన కంటెస్టెంట్లు ఎంతమందికి ఎవరెవరికి ఏ ఏ రెమ్యునరేషన్లు ఇస్తున్నారు అనేది మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో కనుక మీకు అందరికీ ఎవరికైతే ఏ కంటెస్టెంట్ అయితే ఇష్టంగా ఉన్నారో, అదేవిధంగా ఎవరైతే మీకు బాగా మంచి ఫాలోవర్గా మంచి యాక్టివ్గా మీరు అందులో పార్టిసిపేట్ చేస్తారని చెప్పని ఎవరైతే భావిస్తున్నారో వారు ఎవరైతే మీరు వారికి ఓట్ చేద్దాం అని మీకు ఎవరైతే మంచిగా అనిపిస్తున్నారో, అంటే మనం ఇప్పుడు చూడగానే ఈ కంటెస్టెంట్ చాలా అంటే చాలా బాగా ఆడతాడు, లేదా ఈ కంటెస్టెంట్ ఎలా ఆడతారని చెప్పని మీరు కూడా ఎవరినైతే గెస్ చేస్తున్నారో వారికి సంబంధించి వాళ్ళ పేర్లను కూడా మీరు కింద ఉన్న కామెంట్లు అయితే మాత్రం పెడతారని చెప్పని మేము కూడా భావిస్తున్నాం. ఇప్పుడైతే కనుక మీరు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నారని చెప్పని నేను కూడా భావిస్తున్నాను. అయితే నెక్స్ట్ రాబోతున్న వీడియో కోసం అయితే మీరందరూ కూడా ఎదురు చూడాలి. మేము కూడా చాలా అంటే చాలా క్యూరియాసిటీతో, ఆతృతతో మేము కూడా ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత దానికి సంబంధించి రివ్యూ అయితే చెప్పడానికి అయితే మేము రెడీగా ఉన్నాం. చూస్తూనే ఉండండి Hit TV. Thank you for watching.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.